మేము అంత వెధవలం కాదు, వెర్రోళం కాదు, హోదా రాదని తెలియదా, కంటి తుడుపు కోసం ఇదంతా చేశారని చెప్పి వీళ్ళే బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి స్టేట్మెంట్లు ఇచ్చారు, హోదా యాక్ట్ వస్తుందని చెప్పి.
హ్మ్.
వాళ్ళు మళ్ళీ వచ్చేస్తని నమ్మించారు. తర్వాతన అంటే దాన్ని అడగటం బిగించేశారు.
హ్మ్. అవును.
దాని తర్వాతన దాని బేస్డ్ మీద ఎలక్షన్ వెళ్ళింది.
హ్మ్.
అది ఇవ్వడం కుదరదు ప్యాకేజ్ అన్నప్పుడు అవునని ఒప్పుకున్నటువంటి చంద్రబాబు నాయుడు దాన్ని కన్విన్స్ చేస్తూ
హ్మ్.
అక్కడేది కాలేజీలో యూనివర్సిటీలో మీటింగ్లు పెట్టలా, సెమినార్లు పెట్టలా, ప్రత్యేక హోదా కావాలన్న మీటింగులు jagan పెడతంటే అవసరం లేదు ప్యాకేజీని కరెక్ట్ ఎంతకంటే ఎవడు బాగా చేస్తాడు అని అడుగుతా మీటింగులు పెట్టింది ఎవరు?
హ్మ్. అవును. పెట్టారు. హ్మ్. హ్మ్. ప్యాకేజ్. హ్మ్. అవును. హ్మ్.
ఆయన.
హ్మ్.
అయిపోయింది, తీసేసుకున్నాం డబ్బులు కూడా ఎంతో పద్నాలుగు వేల కోట్లు పదిహేను వేల కోట్ల క్యాష్ వచ్చేసింది.
ప్యా హ్మ్.
ట్యాక్స్ ఎగ్జామ్షన్ కింద thirty plus ten plus ten, thirty percent tax direct exemption, ten percent depreciation అయిపోయింది.
హ్మ్. అవును. దాన్ని అసెంబ్లీలో కూడా ప్రకటించారు కదా! హ్మ్.
దానికి ధన్యవాదాలు చెప్తే తీర్మానం చేసి అరుణ్ జైట్లీకి సన్మానం చేసి నరేంద్ర మోడీకి అభినందనలు చెప్తా పంపించేశాం.
హ్మ్. చెప్పారు. తీర్మానం చేశారు. హ్మ్. అవును. అవునవును. హ్మ్.
అయిపోయింది, ఇక అక్కడితో క్లోజ్ అయిపోయింది కదా చాప్టర్,
ఇంకా హోదా క అనేది లేదు ఇంక అయిపోయింది.
లేదు కదా అంతే.
వాళ్ళే అంతం చేసేసారు దాన్ని. హ్మ్.
ఇక నీకు అడిగితే ఏమన్నది ఇంకా కొంచెం ఇంకో ఐదేళ్ళు ఎక్స్టెండ్ చేయండి అని అడగచ్చు.
కానీ మళ్ళీ jagan అధికారంలో రాగానే ఎందుకు లేవనెత్తారు?
నేనంటోంది అదే పాయింట్.
స్టార్టింగ్ స్టార్టింగ్.
అక్కడ అయిపోయిన తర్వాతన jagan ఎప్పుడైతే హోదా అంటున్నాడో అతను వదిలిపెట్టట్లేదు టాపిక్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకోసం రెండు వేల పద్దెనిమిదిలోకి వచ్చేటప్పటికి ఒక్కసారి యూటర్న్ ఎవరు తీసుకున్నారు?
హ్మ్.
తెలుగుదేశం.
హ్మ్.
ఒక్కసారిగా సెక్షన్ ఆఫ్ మీడియా అంతా ఏం చేసేసింది, అసలు ఇన్ని రోజులు చంద్రబాబే ప్రయత్నించాడు, jagan అడ్డుకున్నాడు మోడీతో చెప్పి, అసలు మోడీ మోసగాడు, మోడీ jagan ఒకటే అని ఇక దాని చుట్టూతా లింకులు కలిపేసేసుకుంటూ ఏదేదేదేదేదో చెప్పబోయారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
అప్పటిదాకా హోదా ఎవడో చెప్పండి, నాకు వచ్చి చెప్పండి, హోదా ఉన్న రాష్ట్రాలు ఏం బాగుపడే చెప్పండి, ఇవన్నీ మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు అసలు హోదా కోసం పోరాడుతుంది నేను ఇరవై తొమ్మిది సార్లు నేను వెళ్ళొచ్చాను ఢిల్లీకి అంటూ మాట మార్చారు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
అప్పటిదాకా హోదాని జనం సీరియస్గా తీసుకోవాలి, ఇదేదో వంటరా ఏదో చెప్తున్నారా అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే హోదా వల్లే రాష్ట్రం బాగుపడుతుంది అది నాకు తెలిసినా నన్ను జగన్మోహన్ రెడ్డిను మోడీ కుమ్మక్క అయిపోయి ఇవ్వట్లేదు, రాష్ట్రాన్ని నాశనం చేసేయడం కోసం నేనేదో గుజరాత్ లాగా మార్చేస్తానని చెప్పేసి భయపడిపోయాడు అంటే ఎప్పుడైతే చెప్పారో ఇక్కడ పోచుకోలు కబుర్లు అర్థమైపోయింది, అక్కడ ఇదే అర్థమైపోయింది.
హ్మ్. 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 అవును.
దాంతో ఓడగొట్టారు ప్రజలు.
హ్మ్.
అదే జగన్మోహన్ రెడ్డి రాగానే ఏం చెప్పేశాడు, వాళ్ళకి పూర్తి మెజారిటీ వచ్చేసింది, నా వల్ల కాదు అని చెప్పేశాడు.
హ్మ్. అవును.
అక్కడితో టాపిక్ని ఎవరు తీసుకురావాలి?
హ్మ్.
తెలుగుదేశం.
అవును.
వీళ్ళు ఏమన్నా తీసుకొచ్చారా?
హ్మ్.
పోనీ హోదా కోసమే మేము బయటకు వచ్చేసాం, పోలవరం కోసం బయటకు వచ్చేసాం, స్టీల్ ప్లాంట్ కోసం బయటకు వచ్చేసాం, అప్పటికి స్టీల్ ప్లాంట్ గోలగోడలేదు అని చెప్పేటువంటి వాళ్ళు ఇప్పుడు మళ్ళీ కలుస్తామంటున్నారు కదా.
హ్మ్. హ్మ్.
వాటికి ఏమైనా ఇన్సూరెన్స్ ఇచ్చిందా బీజేపీ?
హ్మ్.
మరి ఇవాళ కూడా ఆ పాయింట్ రైజ్ చేయరు హోదా గురించి.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి అంతా యూటర్నే కదా, ముందు కావాలి, తర్వాత అక్కర్లా, తర్వాత కావాలి, మళ్ళీ అక్కర్లా, ఇప్పుడు ఇంత యూటర్న్.
అవును. హ్మ్. అవును.
ఇది ఎలా విశ్వసనీయత వస్తుంది తెలుగుదేశానికి?
అదే గదా! హ్మ్.
అట్లాగే ఇవాళ రోజున వాళ్ళ కాన్సెప్ట్ ఏంటి? jagan గద్దె దించాలి.
హ్మ్.
jagan గద్దె దించాలి అనుకున్నప్పుడు అందరం కలుద్దాం అన్నటువంటి రూటే తప్పించి, జ అరే నలభై సంవత్సరాల అనుభవం ఉన్న పార్టీ పవన్ కళ్యాణ్ బొమ్మని తన పార్టీ